వంట ఏమి చేయాలో దిక్కుతోచని టైంలో ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. బాండీలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకొని మగ్గించుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ స్లైసెస్, ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేది బాగా మగ్గేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటాని కూడా ఇది స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి.
లోకే.
చూడండి, టమాటాలు మగ్గేటప్పుడు రుచికి తగినంత ఉప్పు అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని టమాటాలు అనేది మెత్తగా మగ్గేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. చూడండి, ఇలా టమాటాలు ఆనియన్స్ అనేది మెత్తగా జ్యూసీ జ్యూసీగా మగ్గేంత వరకు, ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు మగ్గించుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మధ్యలో కొద్దిగా స్పేస్ అనేది చేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు కోడిగుడ్లను ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా ఎల్లో పార్ట్స్ని కొద్దిగా బీట్ చేసుకుంటే అవి మొత్తం ఇలాగా మెల్ట్ అవుతుంది. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మీరు మగ్గించుకోండి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెట్టకండి, అడగంటిపోతుంది. చూడండి, ఇలాగా కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా ఇలాగా మనం సపరేట్ చేసుకొని ఇది బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇందులోని పచ్చివాసన అంతా పోయి ఎగ్ అనేది బాగా ఉడుకుతుంది. చూడండి, ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న అన్నాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. లేదంటే నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియని టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని సర్వ్ చేసుకోవడమే. Thanks for watching friends.